అందరికీ నమస్కారం. మనం ఒక చిన్న విషయాన్ని ఇక్కడ గ్రహిద్దాం. మహనీయులు చెప్పినటువంటి మాటలు. ప్రతి ఉదయం విజయాన్ని చూడండి, ఆస్వాదిస్తున్నట్లుగా ఊహించుకోండి. అప్పుడు మీ మనసంతయు పాజిటివిటీతో నిండి ఉంటుంది. ఆ పాజిటివిటీ యూనివర్స్కి చేరుతుంది. మీ ఆలోచనలకు అనుగుణంగా కార్యంలోకి దూకుతారు. దాని ద్వారా ఎటువంటి అలసట కలుగదు. కార్యలక్ష్యం నెరవేరుతుంది. అద్భుతమైన ఫలితములు సాధిస్తారు. ఈ విధంగా మన మహనీయులు చెప్పినటువంటి మాటల్ని మనం గ్రహించి ముందుకు వెళ్ళినట్లయితే మన విజయాలు తథ్యం. ధన్యవాదములు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.